ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, senior సిటిజన్లందరికీ కూడా శుభవార్త చెప్పబోతున్న కేంద్రం వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రైల్లో ప్రయాణించే సీనియర్ సిటిజన్లందరికీ ఇప్పుడు శుభవార్త అయితే రాబోతుంది అంటున్నారు. ఇప్పుడు గౌరవనీయులైన నరేంద్ర మోదీ తన ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం ద్వారా మూడోసారి ప్రధానమంత్రిగా విజయం సాధించారు. నిజానికి ఇది ఒక చారిత్రాత్మక క్షణం అని చెప్పవచ్చు. అన్నిటికీ మించి ఈసారి ప్రభుత్వం జూలై మూడో వారంలో బడ్జెట్ ప్రవేశపెడుతుందని చెప్తున్నారు. ఈ సందర్భంలో రైల్వే ప్రయాణానికి సంబంధించిన ప్రభుత్వం నుండి ఒక శుభవార్త అయితే వినవచ్చు అంటున్నారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ఇది చాలా ప్రయోజకరంగా ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. సీనియర్ సిటిజన్లకు రైల్వే శాఖ రాయితీ టికెట్ ధర కల్పించి పెను దుమారం రేపిన మాట వాస్తవమే, కానీ రైల్వే ప్రయాణం వల్ల రైల్వే శాఖకు భారీగా ఆదాయం వచ్చిందనేది అయితే తెలియాలి. ప్రతి తరగతి ప్రజలు రోజువారీ ప్రయాణానికి ఇది ముఖ్యమైన వనరని చెప్పొచ్చు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా మాట్లాడుతూ టికెట్ ధరపై ప్రయాణికులకు 55% తగ్గింపిస్తున్నట్లు తెలియజేశారు. బడ్జెట్ సమర్పణ సమయంలో కూడా ఇదే నిబంధన అయితే కనిపించే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. రైల్వే శాఖ లెక్కల ప్రకారం 2022లో 2242 కోట్ల రూపాయలు 15 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు మాత్రమే 23 కోట్ల రూపాయలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ బడ్జెట్ ప్రజెంటేషన్లో ప్రభుత్వం మళ్ళీ సీనియర్ సిటిజన్లకు టికెట్ ధరపై రాయితీని తీసుకొస్తుందా లేదా అన్న ప్రశ్న అందరిలోనూ తలెత్తుతోంది. తీసుకొచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇది కనుక అమలైతే సీనియర్ సిటిజన్లకు శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఈ యొక్క సీనియర్ సిటిజన్ రాయితీ అనేది కరోనా తర్వాత అయితే తీసివేశారు. ఇప్పుడు బడ్జెట్ తర్వాత అయితే మళ్ళీ సీనియర్ సిటిజన్ రాయితీ ప్రవేశపెట్టే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.